హైదరాబాద్ లో ప్రసాద్ ల్యాబ్స్ లో ఈవెంట్ ఉన్నా కూడా మా సూర్యాపేటకి రావాలి. నేను ఫస్ట్ డే చేసిండ్రు వీళ్ళు. సూపర్ ఆడుతుంది అలంకార్ లో. అలంకార్ లో నాలుగు షోస్. గౌతమ్ మా అమ్మ నీకు ఫ్యాన్ అని చెప్పేసి ఆదరణ ఇచ్చింది సూర్యాపేట.
ఇంతకుముందు గతంలో ఆకాశ వీధిలో సినిమా తీశారు. అలాగే బిగ్ బాస్ లో బిగ్ బాస్ లో మన సూర్యాపేట నుంచి అత్యధికంగా ఓటింగ్ చేసినటువంటి మన గౌతమ్ గారు ఈ రోజు సూర్యాపేటకు రావడం జరిగింది. నేను వారికి నేను కూడా ఒక సినిమా ప్రొడ్యూసర్గా మరియు ఈ సూర్యాపేట జిల్లా సోలో బాయ్ చాలా ఘన విజయం జరగ ఘన విజయం కావాలని, అలాగే మన సూర్యాపేట వాసులందరూ కూడా ఈ సినిమాని విజయవంతం చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని దీవించాలని చెప్పని, మన గౌతమ్ కృష్ణ గారిని దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి అభినందనలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ గౌతమ్ కృష్ణ. బిగ్ బాస్ హౌస్ లో ఉన్నప్పుడు నాకు విపరీతంగా ఓటింగ్ చేసిండ్రు సూర్యాపేట వాళ్ళు. మా ఊరోడు మా ఊరోడు గెలవాలని చెప్పేసి లైక్ మీరు విపరీతంగా ఓటింగ్ చేసిండ్రు. దానికి నేను ఎల్లప్పటికీ మీకు ఆ ప్రేమ ప్రేమానురాగాలకి నేను రుణపడి ఉంటా. సోలో బాయ్ అనే సినిమాతో మళ్ళీ మీ ముందుకు వచ్చిన మీ అభిమాన అలంకార్ థియేటర్లో రోజుకి నాలుగు ఆటలు ఆడుతుంది. డెఫినెట్లీ మీరు ప్రతి ఒక్కరు సోలో బాయ్ ఫిలిం చూసి, ప్రతి ఒక్కరు సోలో బాయ్ సినిమా చూసి జూలై నాలుగు అంటే ఈరోజు రిలీజ్ అయింది. చాలా చాలా మంచి టాక్ వస్తుంది. మిగతా సినిమాలతో పోల్చుకుంటే చాలా బాగుందని చెప్పేసి అంటున్నారు. సో ఫ్యామిలీస్ కానీ, చిన్నపిల్లలు కానీ, లేకుంటే భర్త భార్యాభర్తలు కానీ ప్రతి ఒక్కరు కలిసి చూడ చూసే సినిమా. సో నాకు ఈ ప్రేమానురాగాలకు నేను ఎల్లప్పటికీ రుణపడి ఉంటా. మీ సూర్యాపేట వాడిని, మీ మీ సూర్యాపేట వాడిని ఈ అభిమానం నా మీద ఎప్పుడు ఉంచుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. సోలో బాయ్ సినిమాని మీరు ఘన విజయం చేయాలి, హండ్రెడ్ డేస్ కొట్టాలి మన సూర్యాపేటలో. సూర్యాపేటలో మాత్రం సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ అవ్వాలని చెప్పేసి నేను ఆశిస్తున్నా. మీ అందరి ప్రేమానురాగాలు నాకు కావాలి, దానికోసం thank you.
All the ఒక్క నిమిషం, all the very best.
ఇప్పుడు సినిమా సెకండ్ హాఫ్ కాలేదు కదా?
ఆ, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది గౌతమ్.
పద, ఆపేసి.
ఓకే.
దానికోసం.
Anjali school.
Solo boy cinema hero Gautam Krishna మా బీబీగూడెం గ్రామ.
రాణించి మరియు దాన్ని రాణించడం చాలా బాగుంది.
నా ఇష్టం నేను చెప్పుకుంటానే, మీరు అట్టే తీసుకోరు ఏముంది.
సినిమా కూడా మేము కూడా అందరం కూడా చూసాము, చాలా బాగుంది. అన్ని అన్ని విషయాల్లో కానీ, ఏ దేంట్లో కూడా డ్యాన్స్లో కానీ, ఫైట్స్లో కానీ, ఎమోషన్స్ పరంగా కానీ, ఏ ఏ రకంగా చూసినా కూడా సినిమా అన్ని రకాలుగా బాగున్నది. దాంట్లో గౌతమ్ కృష్ణ యాక్షన్ చాలా బాగున్నది. అందరూ కూడా చూసి ప్రతి ఒక్కరు కూడా మా అందరూ కూడా ఈ సినిమాని ఆదరించి గౌతమ్ సినిమాని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
బీబీగూడెం గ్రామానికి చెందిన గౌతమ్ కృష్ణ హీరో కావటం మాకు చాలా ఆనందంగా ఉంది. మా మా గ్రామం నుంచి ఒక హీరో వచ్చాడు ఇప్పుడు. ఆ సోలో బాయ్ సినిమాతో పరిపూర్ణమైన హీరోగా నిరూపించుకున్నాడు. అది ఈ సక్సెస్ని మేము చాలా ఆనందం ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
అరే ఆయన చెప్పండి.